ఏం చేసినా నీట్గా చేయాలి.
హిందూ శ్మశానాల గురించి కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. పూండ్ల చెంచురెడ్డి కైలాస భూమి అంటే శ్మశాన వేదిక, అక్కడ దహనకాండలు, అలాగే అక్కడ కర్మకృతులు కూడా చేస్తుంటారు. అక్కడ వెనక అక్కడ ఆ ప్రాంతంలో అది తెలియని ఎముకలు, ఎవరైనా చనిపోయిన వాళ్ళ శవాలు, ఇవన్నీ కూడా వెనక అక్కడ మన కార్పొరేషన్ ద్వారానో హాస్పిటల్ జీహెచ్ హాస్పిటల్ ద్వారానో ఎక్కడి నుంచో అక్కడ వేసేస్తున్నారు. అక్కడ కర్మకృతులు పోయిన వాళ్ళు కానీ, శ్మశానానికి పోయి శవాల్ని కాల్చేదానికి పోయిన వాళ్ళు కానీ దుర్గంధన వాసనతో చాలా రోజుల నుంచి బాధపడుతున్నారు. వెంటనే చాలాసార్లు మాకు చెప్పారు, మాకు ఈ ఈ దుర్గంధ వాసన నుంచి మమ్మల్ని బయటేయండి, శ్మశానం కాడ కూడా ఇలా ఉండడం మా దురదృష్టకరం అనేటట్టుగా మాట్లాడారు. దాని గురించి నేను మొన్న పోయి కమిషనర్ గారికి ఈరోజు లెటర్ ఇవ్వడం జరిగింది. లెటర్ కమిషనర్ గారు వెంటనే స్పందించి అక్కడ వేసేటి ఎక్కడైనా తరలించండి, లేదంటే తగలబెట్టండి అని నేను కమిషనర్ కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. అలాగే సంక్రాంతికే బోడిగాడు తోట అంటే ఆ శ్మశాన స్థలాల్లో కూడా శుభ్రత అనేది లేనే లేదు. సంక్రాంతి రోజు కూడా అరాకొరా చేస్తున్నారా కానీ ఆ శ్మశాన ప్రాంతంలో శుభ్రత లేదు. ఆ శ్మశాన ప్రాంతంలో కూడా ప్రతి నెల ఒకసారి క్లీనింగ్ పెట్టండి సార్, క్లీనింగ్ పెట్టి అక్కడ వచ్చే వాళ్ళకి వసతి కల్పించండి, అక్కడన్నా వాళ్ళు శాంతిగా పూడ్చేదానికి వీలు కల్పించండి కూడా దాని గురించి కూడా మాట్లాడాము. అవన్నీ కూడా కమిషనర్ గారు వెంటనే స్పందించి ఇవన్నీ కూడా చేస్తాం సుబ్బారావు గారు చెప్పడం మాకు చాలా సంతోషం. తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరికి ఇబ్బంది కలగకూడదు. చంద్రబాబు నాయుడు గారు, నారాయణ గారు నారాయణ గారు ఆయన తలమునకలు, ఆయన ఎక్కడ తిరుగుతున్నారో ఏందో, ఆయన ప్రజల కోసం ఎంతో కష్టాలు పడుతున్నారు. ఒక రాష్ట్ర రాజధాని కోసం కూడా ఆయన నిద్రాహారాలు లేకుండా పనిచేస్తున్నారు. ఆయన కూడా మనం మనస్ఫూర్తిగా అభినందించాలి. అలాగే తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అందరూ కూడా ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలి. వాళ్ళకి అన్ని విధాల భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు.